namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. ప్రకాశం జిల్లా పొదిలి తహసీల్దార్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం చేపట్టిన సిపిఎం నాయకులు. ప్రకాశం జిల్లా పొదిలిలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట గురువారం ఉదయం ధర్నా నిర్వహిస్తూ రాబోయే బడ్జెట్ సమావేశాల్లో వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు నిధులు కేటాయించాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు సిపిఎం నాయకులు. పొదిలి మరియు మర్రిపూడి మండలాల్లో నీటి సమస్య తీవ్రంగా ఉందని అన్నారు. రెండు మండలాలను వెలుగొండ ప్రాజెక్టులోకి చేర్చుకోవాలని, ఇక్కడున్నటువంటి నీటి కష్టాలను తొలగించాలని వారు కోరారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రభుత్వం స్పందించి పొదిలి పెద్ద చెరువు సమ్మర్ స్టోరేజ్ సాగర్ నీటితో నిండేలా పనులు త్వరగా పూర్తి చేయాలని జిల్లా రైతు సంఘం నాయకులు అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఎం నాయకులు తమ డిమాండ్లను వ్యక్తం చేశారు. సత్వరమే ప్రభుత్వం స్పందించి వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీటి సమస్య తీర్చని పక్షంలో వేలాది మంది ప్రజలతో ఉద్యమం చేపడతామని సిపిఎం నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పెంట్యాల నర హనుమంతరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం రమేష్, పొదిలి మండల కార్యదర్శి బి కోటేశ్వరరావు, రైతు సంఘం మండల నాయకులు Narra Venkateswarareddy, Katuri Seshagirirao, Narasaiah, K Perreddy, R Tirupathaiah, Chennakesavulu, D సుబ్బయ్యలు పాల్గొన్నారు.
కోట్లు కేటాయించాలి పోల మన వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అని అడుగుతా ఉన్నాం. ముప్పై సంవత్సరాల నాడు ప్రా ప్రారంభించిన ప్రాజెక్టు నేటికి పూర్తి కాల. ఈ ప్రాంత ప్రజలకి ఈ నీళ్ల సమస్య అనేది వాళ్ళ జీవన సమస్య, కీలకమైన సమస్య. అది పూర్తి చేయకుండా కేవలం మాటలతోటి వెళ్ళబుచ్చడం అనేది న్యాయం కాదు, సరైంది కాదు అని చెప్పి మేము చెప్తున్నాం. అందుకోసం కనీసం రెండు వేలు కోట్లు కేటాయించాలి. ఎందుకంటే ఆర్ఆర్ ప్యాకేజీకి పద్నాలుగు వందల కోట్లు అవసరం, చిన్న చిన్న పనులు పూర్తి చేయడానికి మరికొంత అవసరం. ఈ రెండు పూర్తి కావాలంటే రెండు సంవత్సరాల్లో పూర్తి కావాలంటేనే మూడు వేల కోట్లు కావాలి. అందుకని ఈ సంవత్సరం రెండు వేల కోట్లు, వచ్చే సంవత్సరం ఒక వెయ్యి కోట్లు కేటాయిస్తే ఈ ప్రా ప్రాథమిక సమస్య పరిష్కారం అవుతుంది. రెండోది, మనం ఈ ప్రాంతంలో వెలిగొండ సమస్య పూర్తయినా పొదిలి సమస్య పరిష్కారం కాదు అనేది కూడా మనకి ఇక్కడ వ్యక్తం అవుతుంది. పొదిలి పట్టణానికే ఇంత కీలకమైన ప్రకాశం జిల్లాకి నడిబొడ్డున ఉంటుంది, దీనికి మంచినీళ్ళు లేవు ఈరోజు. ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది? వెలిగొండ సమస్య పరిష్కారం అయినా కూడా ఈ సమస్య పరిష్కారం కాదు. పొదిలి ప్రాంతానికి మొత్తానికి పొదిలిలో రెండు గ్రామాలకు మాత్రమే నీటి సౌకర్యం వచ్చింది ఈ వెలిగొండ ప్రాజెక్టు ద్వారా. మిగతా పొదిలి ప్రాంతం అంతా సాగునీటి సమస్య పరిస్థితి ఏంటి? వలసలు ఆగేది ఎలా? అందుకోసం ఈ సమస్య కూడా పొదిలి ప్రాంతానికి మంచినీళ్లు, సాగునీళ్లు అనే సమస్య కూడా పరిష్కారం కావాలి. దీన్ని ఇందుకు అవసరమైనటువంటి పథకాలని రూపొందించాలి. అది సాగర్ ప్రాజెక్టు ద్వారా ఇది చేస్తారా, లేకపోతే రిజర్వాయర్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దాని ద్వారా ఏర్పాటు చేస్తారా అనేది కూడా ఈ సందర్భంగా ఆలోచించాలని ఈరోజు మేము పొదిలి ఎంఆర్ఓ గారికి రిప్రజెంట్ చేస్తున్నాం. ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ ప్రాంతంలో ఉండే పాలకపక్ష నాయకులు, ఈరోజు తెలుగుదేశం నాయకులు, లేకపోతే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ నాయకులు, వీళ్ళు కూడా ఈ సమస్య మీద మీ వైఖరి ఏంటి, మీరు దీని మీద ఏం మాట్లాడుతున్నారు, పరిష్కారానికి కోసం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, మీరు కూడా సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా నేను కోరుతాను.